అందరికీ నమస్కారం. జీవాత్మ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు నాగమల్లి నారాయణ స్వామి. మా నాన్నగారి పేరు డాక్టర్ నిర్మలానంద కోనయ్య స్వామి. మాది వంశ పారంపర్య ఆయుర్వేద వైద్యం. అయితే ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మిరియాలు ఎన్ని రకాలు, మరీచి అంటారు కదా, అవి ఎన్ని రకాలు, దాని ఉపయోగాలు తెలుసుకుందాం మనం. ఇవి చూడండి, తోక మిరియాలు. ఇవి తోక మిరియాలు ఇలా ఉంటాయి. ప్రతిదానికి తోకలు ఉంటాయి. ఇవి మన శరీరంలో వేడిని తగ్గించి సలవ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. మనం మందుల్లో వీటిని వాడుకోవచ్చు వేడిని తగ్గించడానికి. ఇవి చూడండి, తెల్ల మిరియాలు. స్త్రీలలో గనేరియా, సిఫిలిస్, సవాయి ఇలాంటి జబ్బులు ఏమన్నా ఉన్నాయనుకోండి, సాంక్రమిక వ్యాధులు, ఆ వ్యాధులకు సంబంధించిన మందుల్లో ఈ తెల్ల మిరియాలు వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి. ఇవి మనం కూరల్లో వాడేటువంటి మిరియాలు. ఇవి చూడండి, ఇవి మామూలుగా అన్ని మందుల్లోకి మనం వాడుకోవచ్చు. ఇవి వాయు మిరియాలు. బాగా చూడండి, సన్నగా ఉంటాయి వాయు మిరియాలు ఇవి. ఈ మిరియాలు మనం వాత సంబంధమైన జబ్బులకు వాడుకోవచ్చు.